Hi friends, hello, welcome to tasty food and vlogs channel. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి prasadamla పెట్టే గోధుమ రవ్వ కేసరి. అండ్ మనకు తినాలనిపించినప్పుడైనా చాలా సింపుల్గా చేసుకునే prasadam. దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఇలాంటి ఒక బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలో కొద్దిగా గీని తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి అనేది కరిగిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. బాదం, జీడిపప్పు, కిస్మిస్, మీ దగ్గర ఎలాంటి డ్రై ఫ్రూట్స్ ఉన్నా యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా కాసేపు మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో, ఒకవేళ నెయ్యి తక్కువగా ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఇదే నెయ్యిలో ఇప్పుడు మనం గోధుమ రవ్వని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక చిన్న కప్తో కప్ వరకు గోధుమ రవ్వను తీసుకున్నాను. మీరు కూడా ఏ క్వాంటిటీలో తీసుకుంటున్నారో చూసుకొని దాన్ని బట్టి చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక చిన్న కప్తో చెప్తున్నాను. ఇలా దీన్ని మంచిగా గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మాడిపోకుండా చూసుకోవాలి, లేకపోతే మనకు స్వీట్ టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇప్పుడు ఇది మనకు మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఈ కప్తో ఒకటి తీసుకున్నాను కదా రవ్వ. ఇప్పుడు ఇక్కడ నేను దీంతో మూడు కప్పులు వరకు పాలను యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీరు వాటర్ని యాడ్ చేసుకోవాలంటే మిల్క్ క్వాంటిటీ తగ్గించేసుకొని వాటర్ని కూడా ఆ ప్లేస్లో యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా కన్సిస్టెన్సీ ఇంకా కొంచెం లూజ్గా ఉండాలనుకుంటే ఇంకొక హాఫ్ కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి మనం మంచిగా కలుపుకోవాలి. ఇలా పాలల్లో కాసేపు ఈ రవ్వను ఇలా ఉడికించుకోవాలి. దీన్ని పాలల్లో ఇలా దగ్గర పడేంత వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఏ కప్తో తీసుకున్నానో రవ్వ అదే కప్తో ఈక్వల్ క్వాంటిటీలో షుగర్ని యాడ్ చేసుకున్నాను, ఒక కప్పు వరకు. మీరు ఏ కప్తో తీసుకుంటారో మీరు కూడా ఆ కప్తోనే చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా షుగర్ని అంతా యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని అడుగున మాడిపోకుండా ఇలా కలుపుతూ మంచిగా మనం గోధుమ రవ్వ కేసరిని రెడీ చేసుకోవాలి. షుగర్ వేయడం వల్ల ఇది కొంచెం లూజ్గా తయారవుతుంది. దీన్ని కాసేపు స్టవ్ పై ఇలానే ఉంచుకోవాలి, కొంచెం దగ్గర పడుతుంది. కొంచెం ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం ఇందులో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
అంతే, మనకు ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ కేసరి ప్రసాదంకైనా మనం ఎప్పుడైనా తినాలనుకుంటే ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం దీన్ని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం చల్లారిన తర్వాత ఇది దగ్గర పడుతుంది. అంతే, మనకి ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ కేసరిని మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.